లక్ష్మీదేవి తన సొంత చెల్లెల్నే శపించిందని మీకు తెలుసా? లక్ష్మీదేవికి ఒక చెల్లెలుండేది. ఆమె పేరు అలక్ష్మి. ఆమె అచ్చం లక్ష్మీదేవిలానే ఉండేది. కానీ ఎప్పుడూ నల్లని బట్టలు వేసుకుని ఉండేది. ఆమెకి తన అక్కైన లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతిరోజు ఆమెను కలవడానికి వెళ్తూ ఉండేది. అలా ప్రతిరోజు రావడంతో విసిగిపోయిన లక్ష్మీదేవి కోపంతో, అలక్ష్మి, నువ్వు నన్ను నా భర్తను ఏకాంతంగా ఎందుకు గడపనివ్వడం లేదు? ఎందుకు ప్రతిరోజు ఇలాంటి సమయంలో వచ్చి విసిగిస్తున్నావు? మమ్మల్ని ఏకాంతంగా వదిలే అని అంటుంది. అలక్ష్మి, అక్క, నాకు భర్త అనేవాడు లేడు, ఎవరూ లేరు. నిన్ను పూజిస్తున్నట్లు మనుషులు నన్ను పూజించరు, నన్ను తలుచుకునేవారు ఎవ్వరూ లేరు. నాకున్నది నువ్వొక్కదానివే అక్క. అందుకే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నీ వెనకాలే వస్తాను అని అంటుంది. ఇది విన్న లక్ష్మీదేవి కోపంతో, నువ్వు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా? ఇక నుండి మృత్యుదేవుడైన యమధర్మరాజు నీకు భర్తలాగా ఉంటాడు. ఎక్కడైతే అశుభ్రత, ఈర్ష్య, మోసం, కోపం లాంటివి ఉంటాయో ఆ చోటనే నువ్వు ఉండాలి
అని తన సొంత చెల్లెలైన అలక్ష్మిని లక్ష్మీదేవి శపిస్తుంది.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.